Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో డాక్టర్ BSN మూర్తి సేవలు ఎనలేనివని స్థానిక లయన్స్ క్లబ్ వేదికగా సాలూరు సాహితీ మిత్ర బృందం, లయన్స్ క్లబ్ సాలూరు ధర్మశాస్త్రం మాసపత్రిక విజయనగరం సంయుక్తంగా సాహితీ సభను ఇటీవల ఘనంగా నిర్వహించాయి. దీనిలో భాగంగా డాక్టర్ BSN మూర్తి స్మారక 6వ సారస్వత నీరాజనం కార్యక్రమాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. డాక్టర్ వి గణేశ్వరరావు సభాధ్యక్షత వహించగా జిల్లా red cross society chairman doctor Manchupalli Sriramulu జ్యోతి ప్రకాశాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు కర్రి వెంకట్రావు మాట్లాడుతూ తెలుగు సంస్కృతిని, భాషను కాపాడడం తెలుగువారి కర్తవ్యమన్నారు. తెలుగు భాష వాడుకలో చేరి తిరిగిన గొప్ప రచయిత డాక్టర్ BSN మూర్తి అని వక్తలు కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్ BSN మూర్తి అవార్డులను జరజాపు ఈశ్వరరావుకు, డాక్టర్ ఆరిశెట్టి మోహన్ రావుకు ప్రదానం చేశారు.
సాలూరు సాహితీ మిత్ర బృందం తన 86వ సాహితీ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ BSN మూర్తి గారి 6వ సారస్వత నీరాజన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించింది. ఈరోజు కార్యక్రమానికి పార్వతీపురం పట్టణం నుంచి డాక్టర్ మంచుపల్లి శ్రీరాములు గారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శ్రీమాన్ నారాశెట్టి ఉమామహేశ్వరరావు గారు, అభ్యుదయ రచయితల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీ చింతా అప్పలనాయుడు గారు, అలాగే ఈ గ్రామానికి చెందినటువంటి డాక్టర్ గణేశ్వరరావు గారు, ఇలా ప్రముఖులందరూ కూడా విచ్చేశారు. ఈ సంవత్సరం మేము డాక్టర్ BSN మూర్తి గారి అవార్డుని ఇద్దరికి మేము బహుకరించాం. ఒకరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్, అలాగే ఆత్రేయ కళాపీఠ వ్యవస్థాపకులు శ్రీ జరదాపు ఈశ్వరరావు గారు, అలాగే లైన్ డాక్టర్ ఆరిశెట్టి మోహన్ రావు గారు, వీళ్ళిద్దరినీ కూడా మేము సత్కరించుకోవడం జరిగింది. అలాగే సాలూరు మట్టి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి కొంతమంది కుర్రవాళ్ళు ఇటీవలే వారి వారి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ముఖ్యంగా గ్రూప్ 1 సర్వీసులకి సాలూరు సాహితీ మిత్ర ద్వారా చాలా సంతోషంగా ఎంపికైనటువంటి వాళ్ళిద్దరినీ కూడా మేము అలాగే ఈ సంవత్సరం ఒక ఐదుగురికి డాక్టర్ BSN మూర్తి ఎక్సలెన్స్ అవార్డును కూడా అందజేయడం జరిగింది. ముఖ్యంగా గోపిశెట్టి మనోహర్ గారు, వారు గ్రూప్ 1 సర్వీస్కి ఎంపికయ్యారు. ప్రస్తుతం వారు అనకాపల్లిలో ఆర్టీఓగా పనిచేస్తున్నారు. అలాగే ఏఏఓగా పనిచేస్తున్నటువంటి కోట కుమారస్వామి గారు, వీరు కూడా గ్రూప్ 1 సర్వీస్ ద్వారా అకౌంట్స్ ఆఫీసర్గా ఎంపికయ్యారు. అలాగే IAS క్యాడర్కి చెందినటువంటి చిరంజీవిని వాలా మైత్రేయి, ఆ అమ్మాయిని కూడా మేము సత్కరించుకోవాలనుకున్నాం. ఆ అమ్మాయి ఇంకా రావాల్సి ఉంది. అలాగే వారికి కూడా సత్కారం చేసుకుంటాం. అలాగే డి లీలావతి మా మంచి డాన్సర్, అలాగే మరొకరు అనుమంచిపల్లి అనుప్రియ గారు, అలాగే మరొకరు శ్రీలంకలో ఇటీవల భారతదేశం తరపున రన్నింగ్ పరుగు పందాల్లో విజయం పొంది బంగారు పతకాన్ని సాధించినటువంటి కనకల పైడిరాజు గారు. వీరందరినీ కూడా మేము ఈరోజు సత్కరించుకోవడం జరిగింది. ఇది మాకెంతో ముదావహమైన విషయం. కనుక ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ కూడా, అలాగే మా Santosham TV యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాన్ని మేము తెలియజేసుకుంటున్నాం.